ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా జాగ్రత్త తల్లి, మీ భార్యాభర్తల మధ్యలోకి మూడవ వ్యక్తి ప్రవేశించబోతున్నారు. వెంటనే తరిమి కొట్టమ్మా, లేకపోతే జీవితం నాశనమైపోతుంది, లేకపోతే జీవితాలే నడి రోడ్డున పడిపోతాయి, లేకపోతే మీ భార్యాభర్తల బంధమే తెగిపోతుంది, లేకపోతే మీ పిల్లలకు తల్లిదండ్రులు లేకుండా పోతారు. జాగ్రత్త, ఒక్కరికి ఒకరు కాకుండా అల్లకల్లోలం పట్టిపోతారు. ఈ మూడవ వ్యక్తిని వెంటనే తరిమికొట్టు అంటూ బాబాగారైతే హెచ్చరిస్తున్నారండి. ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారు. బాబాగారు ఇంతలా హెచ్చరిస్తున్నారంటే ఖచ్చితంగా మనం మేల్కొని తీరాల్సిందే. ఎందుకంటే మన జీవితానికి ఏదో ముప్పు రాబోతోంది, ఏదో ప్రమాదం రాబోతుందని హెచ్చరిక ఉంటేనే బాబాగారు ఎలా హెచ్చరిస్తారు. కాబట్టి బాబాగారి సందేశం ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియో చివరిదాకా వింటేనే అర్థమవుతుంది. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. మనిషికి నిద్ర లేచినప్పటి నుంచి సవా లక్ష ప్రాబ్లమ్స్ అండి. ప్రతి ఒక్క ప్రాబ్లంని కూడా సాల్వ్ చేస్తారు చిటికెలో. ఎంతటి ప్రాబ్లం అయినా కానీ చిటికెలో పరిష్కరించి చేతిలో పట్టేస్తారు. అంతటి దిట్ట. మీ జాతకాల్లో ఉన్నటువంటి దోషాలకి తగినటువంటి పూజలు చేసి ప్రతి ఒక్క ప్రాబ్లంని సాల్వ్ చేస్తారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. అలాగే తాగుడికి, వ్యసనాలకి బానిసలై వాటి నుంచి బయట పడలేక అల్లాడిపోతున్నా కూడా బయటకు లాక్కొస్తారు. సంతానం కోసం, ప్రేమ వివాహాల కోసం, ప్రతి ఒక్కదానికి అండి. ఇలాంటి ప్రాబ్లం అన్నది కాదు, ఏ ప్రాబ్లం అయినా సరే చిటికెలో పరిష్కరించి మీ చేతిలో పెడతారు. ఒక్కసారి మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి చూడండి. ఆ తర్వాత రిజల్ట్ వచ్చాక మీ హ్యాపీనెస్ని మీరే నాకు షేర్ చేస్తారు. బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో చివరి దాకా చూసి నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే అవసరం అనిపిస్తుందో అలాంటి వాటికి తప్పకుండా షేర్ చేసి చూడండి. ఇక బాబా గారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి, బిడ్డ జాగ్రత్త, మీ భార్యాభర్తల మధ్యలోకి మూడవ వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి రాకతో నీ జీవితం ఎంత అల్లకల్లోలం అయిపోతుంది అంటే, ఎంతలా తారుమారైపోతుంది అంటే, మీ భార్యాభర్తల మధ్య ఎంత గొడవలు వస్తాయి అంటే, ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఎందుకంటే నీ జీవితానికి సంబంధించిన కథ కాబట్టి జాగ్రత్తగా ఒక్క రెండు నిమిషాలు వినమ్మా. నీ సాయి మాటను పొరపాటును కూడా నిర్లక్ష్యం చెయ్యకు, చివరిదాకా విను. వింటేనే నీ జీవితం ఎంత ప్రమాదంలో ఉంది అన్నది నీకు అర్థమవుతుంది అంటూ బాబాగారు ఈరోజు కథ చెప్పటం మొదలుపెట్టారండి. ఒక అడవిలో రెండు జంట గద్దలు నివసిస్తూ ఉన్నాయి. అవి చాలా సంతోషంగా ఉండేవి. వాటికి ఒకదానిపై మరొకదానికి చాలా ప్రేమ ఉండేది. వాటితో పాటు అదే అడవిలో నివసించే మిగిలిన పక్షులు, జంతువులు అన్నీ కూడా ఆ రెండు గద్దలను చూసి చాలా ప్రేమగా ఉంటున్నాయని చెప్పుకునేవి. ఆ గద్దలు ఎప్పుడూ కూడా గొడవ పడేవి కావు. ఎక్కడికి వెళ్ళినా జంటగా వెళ్ళేవి. ఎప్పుడూ ఒకదాన్ని వదిలి మరొకటి ఒంటరిగా ఉండలేవు. ఒక గద్ద నిద్రపోతే మరొక గద్ద మెలకువగా ఉండి కాపలాగా ఉండి రక్షణ ఇస్తూ ఉండేది. ఈ విధంగా ఒక గద్దపై ఇంకొక గద్ద చాలా ప్రేమను చూపిస్తూ ఉండేది. ఒక గద్ద ఇంకొక గద్ద కోసం ప్రాణాలు ఇవ్వటానికి కూడా సిద్ధపడేది. ఇది నిజంగా ఒక గద్ద ఇంకొక గద్దపై చాలా ప్రేమను చూపిస్తూ ఉండేది. ఇంకా ఇలా ఇవ్వటం, ఇలా ప్రేమగా ఉండటం ఆ అడవిలో ఉన్న కొన్ని జంతువులు, పక్షులు అసూయపడేవి ఈ జంట గద్దలను చూసి. ఇవి ఎంతో ప్రేమగా ఉంటూ ఓ గద్ద తప్పు చేస్తే మరో గద్ద హెచ్చరిస్తూ వాటి తప్పులను సరిదిద్దుకుంటూ వెళ్ళేవి. ఇలా వీరి మధ్య గొడవలు ఉండేవి కావు. ఏదైనా గొడవ వచ్చినా ఒక్క క్షణంలో తీరిపోతూ ఉండేది. ఒక గద్దపై మరొక గద్ద ఎప్పుడూ కూడా ప్రేమను చూపిస్తూ ఉండేది. ఈ గద్దల పక్కనే ఒక కాకుల జంట కూడా ఉండేది. ఆ రెండు కాకులు ఎప్పుడు గొడవ పడుతూ ఉండేవి. ఈ జంట గద్దలను చూసి ఆ కాకులు ఎప్పుడూ కూడా ఏడుస్తూనే ఉండేవి. ఆ కాకుల్లో ఒక మగ కాకి ఇలా అనుకుంది, ఈ రెండు గద్దలు ఎంతో ప్రేమగా ఉంటున్నాయి, నా భార్య నాతో ఇంత ప్రేమగా ఎప్పుడూ ఉండటం లేదని ఆలోచిస్తూ ఆ కాకి అనుకుంటుంది ఇలా, ఏ విధంగా అయితే నా భార్య నాతో గొడవ పడుతుందో అదే విధంగా ఈ రెండు గద్దలు కూడా గొడవ పడాలి, ఇద్దరు సుఖంగా ఉండకూడదు అని తన మనసులో ఆలోచిస్తూ ఇద్దరి మధ్యలో ఎలాగైనా గొడవ పెట్టాలని అనుకుంది ఈ కాకి. మరి ఈ కాకి ఎంత పేదది అంటే దాని దగ్గర తినటానికి కనీసం తిండి గింజలు కూడా ఉండేవి కాదు, ఆహారం కూడా ఉండేది కాదు.
ఎందుకంటే ఆ కాకులు ఎప్పుడూ కూడా గొడవ పడుతూనే ఉండేవి. ఆహారం కోసం కష్టపడేవి కావు. వాటి ఇంట్లో లక్ష్మీదేవి నివసించేది కాదు. వారు చాలా అంటే చాలా దరిద్రులు. వారి ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళటానికి కూడా ఇష్టపడేది కాదు. ఆ గద్దల దగ్గర అపారమైన సంపద ఉండేది. వారికి ధనానికి లోటు లేదు, దేనికి కూడా లోటు అన్నదే లేదు. వారి జీవితం చాలా సంతోషంగా ఉంది. వాటిని చూసి ఆ కాకులు ఏడుస్తూనే ఉండేవి. ఒకరోజు మగగద్ద ఒంటరిగా ఉన్నప్పుడు కాకి దాని దగ్గరకు వెళ్ళి, నీ భార్య వేరే వారిని ప్రేమిస్తుంది, నీ భార్య ఎవరితోనో మాట్లాడటం నేను చూశానని గద్దతో లేనిపోని మాటలన్నీ కూడా చెబుతుంది. ఆ గద్ద ఈ మాటలను ఈ చెవిని విని ఆ మరో చెవితో వదిలేస్తుంది. మళ్ళీ ఇంకొక గద్ద ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కాకి వెళ్ళి, నీ భర్త వేరే గద్దను ప్రేమిస్తూ ఉన్నాడు, నిన్ను ఏదో ఒకరోజు వదిలేసి వెళ్ళిపోతాడు, నిన్ను మోసం చేస్తాడు, నువ్వు నీ భర్తను నమ్మకు అని చెబుతుంది ఈ కాకి. ఆడగద్ద కూడా ఆ చెవితో విని మరో చెవితో వదిలేస్తుంది. అది విన్న తర్వాత కూడా ఆ రెండు గద్దల మధ్యలో ఎటువంటి గొడవలు జరగవు. ఎందుకంటే ఆ గద్దలకు వారి మీద పూర్తి నమ్మకం ఉంటుంది. ఆ కాకి మాటలు నమ్మవు. ఆ కాకి చెప్పిన మాటలను ఇలా విని అలా వదిలేస్తూ ఉంటాయి. అయినా కాకి వాటి మధ్య ఎలాగైనా సరే గొడవలు పెట్టాలని ఆలోచిస్తూనే ఉంటుంది. నేను వీళ్ళిద్దరికీ ఎంత చెప్పినా వినటం లేదు కదా, అయినా వీళ్ళిద్దరి మధ్య గొడవ జరగనే లేదు, ఏం చేస్తే వీరిద్దరూ గొడవ పడతారని ఆ కాకి ఆలోచిస్తూ తన భార్యతో కూడా ఇలా అంటుంది. అప్పుడు ఆ కాకి ఇట్లా చెప్తుంది, అవి రెండు విడిపోవాలి అంటే మనం ఒక పని చేద్దాం, మనిద్దరం ఎలాగైనా సరే గొడవ పడకుండా కలిసి ఉండాలి. అలా కలిసి ఉండి మనిద్దరం కూడా ఈ పని చెయ్యాలి. ఈ రెండు గద్దలను విడదీసే ఉపాయం చెయ్యాలి. అప్పుడు మగకాకి చెబుతుంది, సరే నువ్వు ఈ రోజు నుంచి మన ఇంట్లో ఏ గొడవ పెట్టకుండా ఉంటే మనిద్దరం కలిసి ఆ రెండు గద్దలను విడగొట్టొచ్చు అని. ఆ మాటలు విన్న ఆడకాకి, సరే ఈ రోజు నుంచి మనిద్దరం అస్సలు గొడవ పడద్దు, మనిద్దరం కలిసి ఆ రెండు గద్దల మధ్య ఎలాగైనా గొడవ పెట్టాలి, ఆ రెండు గద్దల మధ్య ప్రతిరోజు గొడవ జరగాలి, అది చూసి మనం చాలా సంతోషంగా ఉండొచ్చని ఆడకాకి మగకాకితో చెబుతుంది. దానికి మగకాకి కూడా ఒప్పుకుంటుంది. ఆ రెండు గద్దలు ఎప్పుడు ఒంటరిగా ఉంటాయో అప్పుడు ఆ రెండు కాకులు వారి మధ్య గొడవలు పెట్టే ప్రయత్నాన్ని చేస్తూ ఉండేవి. మగ గద్దతో అనేవారు, నీ భార్య వేరే వారిని ప్రేమిస్తోంది అని. మరియు ఆడగద్దతో చెప్పేవి, నీ భర్త వేరే గద్దతో మాట్లాడటం మేము చూశాము అని. ఇలా రోజు ఏదో ఒకటి చెబుతూనే ఉండేవి ఆ కాకులు. చాలా రోజుల వరకు ఆ రెండు గద్దలు వింటూనే ఉన్నాయి. కానీ కాకులపై ఎలాంటి నమ్మకము లేదు. వారి మాట కాకుల మాటలు పట్టించుకునే లేదు. కానీ పోను పోను కొన్ని రోజులకు ఏమైంది అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అనుమానం అన్నది మొదలైంది. అనుమాన బీజం అన్నది పడింది. అది పెరిగి పెరిగి పెద్ద మహావృక్షంలా మారటానికి ఎంతో సమయం లేకుండా పోయింది. కొన్ని రోజులకు గద్దలకు ఒకరిపై ఒకరికి అనుమానం కలగటం ప్రారంభమైపోయింది. ఆడగద్ద అనుకుంది, కాకి నా మంచి కోసమే చెబుతుంది కదా, నా భర్త నిజంగానే వేరే ఎవరినైనా ప్రేమిస్తున్నాడా? నేను జాగ్రత్తగా ఉండాలి, తనపై ఓ కన్ను వేసి ఉండాలని అనుకుంటుంది. ఇక మగ గద్ద కూడా నా భార్య ఏదైనా తప్పు చేస్తుందా, నేను నా భార్యను గమనించాలని అనుకుంటుంది. ఇద్దరి మనసులో కూడా మెల్లిమెల్లిగా అనుమానం అనే మొక్క చిగురించింది. మగగద్ద ఎవరితో మాట్లాడినా నీ గురించే నీ భర్త ఇతరులకు చెడుగా చెబుతున్నాడని కాకి అనేది. కాకి ఇలా చెబుతూ ఉండేది. ఇక ఆడగద్ద ఎవరితో మాట్లాడినా కూడా లేనిపోనివి కల్పించేది. ఆడగద్ద వేరే గద్దతో మాట్లాడితే ఆ గద్దని నీ భార్య ప్రేమిస్తోందని కాకులు చెప్పేవి. ఈ మాటలన్నీ విన్న రెండు గద్దలు గొడవ పడటం మొదలుపెట్టాయి. వారి మధ్యలో అనుమానం పెరిగిపోయింది. ఆ జంట గద్దలు కాకులు చెప్పే మాటలను పూర్తిగా నమ్మటం మొదలుపెట్టాయి. ఎప్పుడైతే రెండు గద్దలు ఒక చోట ఉంటాయో అవి అప్పుడే గొడవ పడటం ప్రారంభించేవి. ఒక గద్ద ఇంకొక గద్దతో అనేది, నేను నిన్ను నిన్న నువ్వు వేరే వారితో మాట్లాడటం చూశాను అని అంటే, నేను కూడా నువ్వు వేరే వారితో మాట్లాడటం చూశానని రెండు గద్దలు కూడా గొడవ పెట్టుకునేవి. నువ్వు వేరే వారితో మాట్లాడటం చూశాను, నీ ముఖం చూస్తుంటే నాకు అసహ్యం వేస్తోందని మగగద్ద అంటే, నీ ముఖం చూడటానికి నాకు ఇష్టం లేదు అని ఆడగద్ద అనేది. ఇద్దరి మధ్య చాలా గొడవలు జరిగేవి. ఇద్దరూ కూడా ఒక చోట కూర్చోటానికి ఇష్టపడేవి కావు. ఏ విధంగా అయితే కాకుల మధ్య గొడవలు జరిగేవో అదే విధంగా గద్దల మధ్యలో కూడా గొడవలు జరగటం మొదలయ్యాయి. ఉదయం రాత్రి తేడా లేకుండా ఒక్కరంటే ఒకరికి పడకుండా పోయింది. రెండూ కూడా ఆహారం తేవటానికి వెళ్ళేవి కాదు. కొద్ది రోజులకే వారి ఇంటిలో నుంచి ధనం, సంపద అన్నీ తరిగిపోతూ వచ్చాయి. లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోయింది. దానితో వారికి తినటానికి తిండి లేక ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నాయి ఈ గద్దలు పిల్లలు. ఇది చూసిన రెండు కాకులు ఎంతో సంతోషంగా ఉన్నాయి. ఆడకాకి ఆడగద్దకు మంచి స్నేహితురాలు, మగకాకి మగగద్దకు మంచి స్నేహితుడు.
వీరు మంచి స్నేహితులైనప్పటికీ గద్దలు సంతోషంగా ఉండటాన్ని కాకులు చూసి ఓర్వలేకపోయాయి. ఆ రెండింటిని పాతాళానికి లాగేయాలని, పాతాళానికి తొక్కేయాలని ఎన్నో ఆలోచనలు చేశాయి. చివరికి పాతాళానికి తొక్కేశాయి. తినటానికి తిండి లేకుండా రెండు గద్దలు కష్టాలను అనుభవిస్తున్నాయి. తినటానికి తిండి లేకుండా రెండు గద్దలు కూడా కష్టాల పాలు చేసేసాయి. కొద్ది రోజులకు మగగద్ద ఆడగద్దతో చెబుతుంది. ఇలా అంటుంది, మనిద్దరం ఇంతలా గొడవ పడటం వల్ల మనకు ఈ రోజు తినటానికి తిండి కూడా లేదు, ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నాం అని అంటుంది. మనిద్దరం ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి, మన ఇద్దరిలో మార్పు రావాలి, మనం ఇదివరకటిలా ప్రేమగా ఉండాలంటే ఏం చెయ్యాలి, మన సమస్యకి పరిష్కారం ఎక్కడుంది, ఏం చేద్దాం అంటూ మగగద్ద అడుగుతుంది. అప్పుడు ఆడగద్ద ఉండి, మనిద్దరం కలిసి ఆ గుడి దగ్గర ఉన్న ఒక సాధువు దగ్గరికి వెళ్దాం, ఆ సాధువు మనకు ఏదో ఒక పరిష్కారం చెబుతాడని అంటుంది. అప్పుడు ఈ రెండు గద్దలు కూడా ఆ సాధువు యొక్క పాదాల దగ్గరకు వెళ్ళి కూర్చుంటాయి. ఈ గద్దలను చూసిన సాధువు, బిడ్డలారా, మీరు ఇంత దుఃఖంలో ఎందుకు ఉన్నారని అడుగుతాడు. అప్పుడు ఆ రెండు గద్దలు కూడా జరిగిందంతా సాధువుకి చెబుతాయి. దానితో సాధువు, నేనిప్పుడు మీకు కొన్ని మాటలు చెబుతాను, నా మాటలను మీరు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీ జీవితంలో వచ్చిన కష్టాలు అతి త్వరలోనే దూరమైపోతాయి. మీ జీవితం మళ్ళీ సుఖ సంతోషాలతో అభివృద్ధి చెందుతుందని, మీ జీవితం కూడా సుఖమయం అవుతుందని, అప్పుడు మీరు చాలా బాగా ఉంటారు మీ పిల్లా పాపలతో అని అంటాడు సాధువు. ఇక ఆ రెండు గద్దలు కూడా సాధువుకి చేతులు జోడించి, మీరు మాకు చెప్పిన ప్రతి మాటను కూడా మేము తప్పకుండా పాటిస్తాము, మీరు చెప్పండి స్వామి అంటూ అడిగాయి. దానితో సాధువు ఈ విధంగా చెప్తున్నాడు. ఇంతటితో బాబాగారు కథ చెప్పటం నిలిపారండి. ఇక ఈ కథ ద్వారా బాబాగారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి? బిడ్డా, మీ గురించి చెడ్డగా ఆలోచించేవారు ఎవరైతే ఉంటారో వారినే నువ్వు నీ వారిగా అనుకుంటూ ఉన్నావు. నిజానికి వారే నిన్ను మోసం చేస్తారు. ఎవరిపై అయితే ఎక్కువ విశ్వాసాన్ని ఉంచుతావో వారు నిన్ను మోసం చేస్తారు. ఎవరినైతే నువ్వు నీ వారిగా అనుకుంటావో, ఎవరితో అయితే నువ్వు ఎక్కువగా తిరుగుతుంటావో వారిని నువ్వు గుడ్డిగా నమ్ముతావు. చివరికి మిమ్మల్ని వారే నాశనం చెయ్యాలని చూస్తారు. మీ గురించి తెలిసిన వారు మిమ్మల్ని మోసం చేయగలరు తల్లి. వేరే వాళ్ళు నీ జీవితంలోకి రాలేరు కదా, నిన్ను మోసం చెయ్యలేరు కదా. నువ్వు నమ్మిన వాళ్ళు మాత్రమే నిన్ను మోసం చేస్తారని నువ్వు ఆలోచించలేవు.
అలాగే నీ ఊహకు కూడా అందదు, నువ్వు ఊహించి కూడా ఉండవు బిడ్డా. అంతేకాదు, ఇంకొన్ని మాటలు చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. నీ దగ్గర ఉన్న ప్రతి దాన్ని కూడా నీకు ఎంతో ఆప్తులైన స్నేహితులైనా మిత్రులైనా నీ దగ్గర ఎంతో మంచిగా ఉన్నా కూడా వాళ్లతో ఎటువంటి పరిస్థితుల్లోనూ పంచుకోకు. పంచుకున్నావంటే నీ పతనం మొదలైపోతుంది. ఎప్పుడూ కూడా మన వాళ్ళ దగ్గర ధనాన్ని, ఉన్నతిని చూపించకూడదు. చూపించినట్లయితే మీ సంతోషాన్ని చూసి ఓర్వలేని వారు మిమ్మల్ని కిందికి లాగటానికి చూస్తారు. మీతో ఎవరైతే తిరుగుతుంటారో, ఎవరితో అయితే మీరు ఎక్కువ స్నేహాన్ని చేస్తూ ఉంటారో, ఎవరినైతే నీ వారిగా నువ్వు అనుకుంటూ ఉంటావో, ఎవరినైతే నువ్వు ఎక్కువగా నమ్ముతావో, ఎవరికైతే నీ సంపద గురించి నువ్వు చెబుతూ ఉంటావో, ఎప్పుడో ఒకప్పుడు నిన్ను పాతాళానికి లాగేస్తారు. ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళు చెప్పిన మాటలపై విశ్వాసాన్ని ఉంచకు తల్లి. నీ కంటితో చూసే వరకు ఆ మాటలను నువ్వు ఎప్పుడూ కూడా నమ్మకు. ఎవరైతే ఎదుటివారి చెప్పుడు మాటలు విని తమ ఇంట్లో గొడవలు తెచ్చుకుంటారో వారు చాలా మూర్ఖులతో సమానం తల్లి. ఇప్పటి కాలంలో జనాలు ఏం కోరుకుంటున్నారో తెలుసా అమ్మా? ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండకూడదు అని. ఈ చెప్పుడు మాటలన్నీ నువ్వు ఎప్పుడైతే వింటావో అప్పుడే నువ్వు పతనమైపోతున్నావని గుర్తుంచుకోవాలి. నీ ఇంట్లో వారిని అవమానించటం అనేది నీ వినాశనానికి నువ్వే దారులు వెతుక్కున్నట్లు అవుతుంది. వారిపై ఎప్పుడూ కూడా అనుమానాన్ని పెంచుకోవద్దు తల్లి. వారిపై ఎంత ఎక్కువ కుదిరితే అంత ఎక్కువ విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచుకోవటానికి ప్రయత్నించు. మనవారు అంటే అర్థం నీ తల్లి, నీ తండ్రి, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు, సోదరులు, వీరందరినీ పూర్తిగా విశ్వసించాలి. ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలని జాగ్రత్తగా వినమ్మా. నువ్వేం చేస్తున్నావు, ఎలా ఉంటున్నావు, నీ దగ్గర ఎంత ధనం ఉంది, ఇలాంటి మాటలు ఎప్పుడు కూడా ఇతరులతో పంచుకోకు. మరియు నీ ఇంట్లో పడే గొడవల గురించి ఇతరులతో చెప్పకు. నీ ఇంట్లో కలిగే విషయాలను గురించి మూడో వ్యక్తికి ఎప్పుడూ కూడా తెలియనివ్వకు. ఒకవేళ నువ్వు ఈ నియమాలను పాటించకపోతే ఎప్పుడో ఒకప్పుడు నీ ఇల్లు నాశనం అవుతుంది తల్లి. మీ ఇంట్లో మాటలను మీ ఇంట్లోనే ఉంచుకోవాలి. మూడో వ్యక్తికి ఎప్పుడూ కూడా చెప్పకూడదు, తెలియనివ్వకూడదు. ఈ విషయాలు తెలియకనే చాలామంది భార్యాభర్తలు అవమానించుకుంటూ బతికేస్తూ ఉంటారు, అనుమానించుకుంటూ బ్రతికేస్తూ ఉంటారు. మీరు అలా ఎప్పుడైతే అనుమానించటం మొదలు పెడతారో మీ మధ్యలోకి మూడవ వ్యక్తి రావటానికి చోటిస్తున్నారు తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అటువంటి పొరపాటు చెయ్యకమ్మా, జాగ్రత్త. ఎంత ప్రాణ స్నేహితులైనా, నువ్వు ఎంత నమ్మిన వారైనా ఎప్పుడైనా కూడా నీ ఇంట్లో పడుతున్న గొడవల గురించి, నీ ఇంట్లో ఉన్న సమస్యల గురించి, నీ సంపాదన గురించి, నీ రాబడి గురించి ఏది కూడా నువ్వు పంచుకోకు. పంచుకున్నావు అంటే వాళ్ళు నీతో మంచిగా ఉంటూ నవ్వుతూ నటిస్తూ ఉంటూ నిన్ను ఎప్పుడు నాశనం చెయ్యాలా అని చూస్తూ అదును దొరకగానే నిన్ను దెబ్బ కొడతారు.
వారు అలా దెబ్బ కొడితే నువ్వు అస్సలు తట్టుకోలేవు. ఒక్కసారి కిందికి పడ్డావు అంటే మళ్ళీ పైకి లేవలేవు. నీ సంసారమే, నీ జీవితమే విచ్ఛిన్నం కావాల్సి వస్తుంది. జాగ్రత్త బిడ్డ, మూడవ వ్యక్తిని నీ జీవితంలోకి ప్రవేశించనివ్వకు, పాతాళానికి తొక్కేస్తారు అంటూ బాబాగారైతే ఈరోజు చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. నిజానికి మన లైఫ్లు అయితే ఇలానే ఉన్నాయి. మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క దాన్ని కూడా మనకు తెలిసిన వారికి, తెలియని వారికి, అయిన వారికి, కాని వారికి అన్ని చాటింపు వేసేస్తూ ఉంటాం. నలుగురి కళ్ళల్లో పడే ఆ నరదృష్టికి అన్నదానికి మనం లోనవుతూ ఉంటాం. ఒక్కొక్కసారి నరదృష్టి మన మీద పడింది అంటే భార్యాభర్తలు గొడవలు పడతారు. మనం ఎంత ఉన్నత స్థానంలో ఉన్నామో ఒక్కసారి అగాధానానికి కూడా పడిపోతూ ఉంటాం. ఇంకొకసారి వీళ్ళు ఇంత సంతోషంగా ఎలా ఉన్నారు, వీళ్ళ మధ్య ఎలాగైనా గొడవలు పెట్టాలని చూసే వాళ్ళు చాలా మంది ఉంటారండి. మనం ప్రాక్టికల్గా చూసినట్లయితే కూడా భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టి సంతోషపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. మనం ఏ చిన్న అవకాశం ఇచ్చినా నా ప్రాబ్లం ఇలా ఉంది, మా ఆయన నాతో ఇలా ఉన్నాడు, నా భార్య ఇలా ప్రవర్తిస్తోంది అని పొరపాటున చెప్పాము అంటే దాన్ని అక్కడికక్కడ సాల్వ్ చెయ్యాలి, సరిదిద్దాలి, చక్కబెట్టాలి అన్న ఆలోచన వదిలేసి ఇంకొంచెం అగ్నికి ఆజ్యం పోసినట్టు వాళ్ళ మాటలతో ఇంకొంచెం రెచ్చగొడతారు. ఇక అది ఎంత దాకా వెళ్తుందంటే భార్యాభర్తలు దూరం అయ్యే వరకు కూడా వెళ్తుంది. భార్యాభర్త అంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. తెలుసో తెలియక చిన్న తప్పులు పొరపాట్లు చేస్తే కూడా మూడవ వ్యక్తికి తెలియకుండా, మూడవ కన్నుకు తెలియకుండా ఒకరికొకరు బుద్ధి చెప్పుకొని సరిదిద్దుకోవాలి కదా. బాబాగారు ఈరోజు మనకు అదే చెప్పారు. బాబాగారు ఎలా ఉంటాయి సందేశాలు అంటే, దారి తప్పుతున్న బిడ్డలని బెత్తం పుచ్చుకొని క్రమశిక్షణలో పెట్టే మాస్టారి పాఠాల్లాగా ఉంటాయి బాబాగారి సందేశాలు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.